ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి అక్షరం హెచ్తో ప్రారంభమైతే హిమజ, హర్ష, హర్షిణి ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఇది జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు ఇంగ్లీష్ అక్షరం హెచ్తో మీ పేరు ప్రారంభమైతే ప్రశ్నావిధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నానని గమనించండి. మీకు మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలవ్వట్లేదు, చేయించేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, కనుక మా అందరి తరపున devaprasna కార్యాలు చేయించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి వివరాలు అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. 5 of Pentacles, 10 of Swords, Moon, ఇంకోటి తీసుకుంటాను, Ace of Wands, High Priestess. మీరు మౌనం వదలాలి, మౌనం వదలాలి, మొహమాటం వదలాలి. చూద్దాంలే అనే ఉపేక్షభావం కాకుండా మిమ్మల్ని మీరు సమాజంలో మీ ఉనికి చాటుకునే ప్రయత్నం చేయాలి. ఇందుకోసం కొన్ని సందర్భాల్లో సహాయం అవసరం అవుతుంది. సహాయం తీసుకోండి. మొహమాటం వదిలితేనే మనం సహాయం తీసుకోగలుగుతాం. మొహమాటం సహాయం తీసుకోలేము. మొహమాటం పడితే మనం చేసే ప్రయత్నాల్ని అనేక మంది విమర్శించే వాళ్ళు ఉంటారు, పొగిడేవాళ్ళు ఉంటారు, మెచ్చుకునే వాళ్ళు ఉంటారు. కొన్ని సందర్భాల్లో చేస్తున్న ప్రయత్నం మూలంగా, కోరుకున్న మార్పు మూలంగా కొన్ని తెలియని నష్టాలు కానీ ఊహించిన చిక్కులు కానీ ఎదురవుతూ ఉంటాయి. అన్నింటినీ మీరు తట్టుకుంటారు, తట్టుకోవాలి, ముందుకెళ్తారు, బాగుంటుంది. జీవితంలో కొత్త లైఫ్ బిగినింగ్ అంటే ఆలోచనల్లో కొత్తదనము, చేసే యాక్టివిటీస్లో కొత్తదనము, ఏదో చేయాలని తాపత్రయం. ఇప్పుడు చదువుకున్నారు, క్యాంపస్ ఇంటర్వ్యూస్ జాబ్ రావడం, హైయర్ ఎడ్యుకేషన్, మంచి జాబ్ ఉందంతా, ఓ 2-3 ఏళ్ళు జాబ్ చేశారు, మ్యారేజ్ నెక్స్ట్, పెళ్ళయింది, పిల్లల ప్లానింగ్, ఉద్యోగం, ఇలా అన్ని రకాలకు కూడా ఓ 15 ఏళ్ళు 20 ఏళ్ళు అమెరికాలో ఎక్కడ ఉద్యోగం చేశారు, చాలు మన ఇండియా వెళ్ళిపోదాం అనుకున్నారు. ఈ చేంజెస్ ఏవైతే ఉంటాయో ఇలాంటి ముఖ్యమైన మార్పుల కోసం మీరు ప్రయత్నం చేయవచ్చు. అనుకూలమైన కాలం అయితే మొహమాటం వదిలి మీకు కన్ఫ్యూజన్ ఏదైనా ఉందంటే సలహా అడగండి. మీకు తెలియక కాదు, మీకు తెలుసు, తెలిసినప్పటికీ కూడా సలహా అడగాలి. ఒకసారి అడిగితే తప్పే ఉంది, ఎందుకంటే మనం ఆలోచించేది సమాజంలో వాస్తవంలో జరుగుతున్న డిఫరెంట్ ఉండొచ్చు. అందువల్ల కొంచెం మొహమాటం వదిలిపెట్టి మీకంటే పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరినైనా సలహా అడగండి, తప్పులేదు దాంట్లో. దీనివల్ల మీకు బాగుంటుంది. గతంలో మీరు చేసిన కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాటు నిర్ణయాలు కవర్ చేసుకునే ప్రయత్నం చేయండి. దాని మూలంగా ఇంకా బాగుంటుంది, మీకు కలిసి వచ్చే కాలం మీకు అంతా కూడా. ముఖ్యంగా మీరు చేయవలసింది మొహమాటం వదిలేయాలి, మౌనం వదిలేయాలి. ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అని చెప్పడం నేర్చుకోవాలి. ఇష్టమైంది నాకు ఇది కావాలి అని అడగడం నేర్చుకోవాలి. రెండు ఉండాలి.
మీ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Two of pentacles. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? స్టార్. ఇంకోటి తీసుకుందాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్. ఇంకోటి తీసుకుందాం. మీ పర్సనల్ లైఫ్ సంబంధించి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. ఎవరో ఏదో అనుకుంటారని మొహమాట పడద్దు. అలాగే టైం, మనీ రెండు వాల్యుబుల్, దాన్ని మీకోసం మీరు వినియోగించుకోండి, వేస్ట్ చేయొద్దు రెండు కూడా. మీకు కుటుంబపరంగా అనేటువంటి పెద్ద చెప్పుకునే ఇబ్బందులు నుండి ఏమి ఉండవు. కానీ కమ్యూనికేషన్ గ్యాప్ నడుస్తూ ఉంటుంది. ఇంట్లో కమ్యూనికేషన్ గ్యాప్ నడుస్తూ ఉంటుంది. దాన్ని మీరు అధిగమించే ప్రయత్నం చేయండి. అంటే మీరు చెప్పింది మాకు తెలుసులే అంటారు, చెప్పకపోతే చెప్పలేదంటారు కొన్ని సందర్భాల్లో. అందువల్ల మీరు ఆ చెప్పే మెసేజ్ సిస్టమేటిక్గా కన్వే చేయండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. లేకపోతే మీరు చెప్పినప్పటికి కూడా దాని వాల్యూ లేకుండా పోతుంది. ఇక్కడ అనుభవం అనేది చాలా ఇంపార్టెంట్. చెప్పేది పాలిష్గా చెప్పాలి, కఠినంగా కాకుండా కొంచెం పాలిష్గా చెప్పండి. అలా చెప్పడం మూలంగా మీకు ఇబ్బంది ఉండదు. ఇంకొకటి ఏం చేస్తూ ఉంటారంటే ఈ సమయంలో మీకు మొత్తం లోడ్ అంతా మీరే తీసేసుకునే ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా పని భారం కానీ ఏదైనా కానీ మీరు లోడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి. అందరితో చెప్పి అందరితో మాట్లాడండి. మీ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడితే మీకు ఇబ్బంది ఉండదు. ఈ సమయంలో మీకు సమాజం నుంచి కానీ కుటుంబం నుంచి కానీ చెప్పుకోదగిన సహాయ సహకారాలు అంత ఎక్కువగా కనబడట్లేదు. ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది చాలా సందర్భాల్లో. అందుకనే మీరు మౌనం వదలాలి. ఒంటరి పోరాటం చేయడం కూడా ఎంతవరకు తట్టుకోగలుగుతారు ఎవరైనా కానీ, ఒత్తిడి కానీ, ఆర్థికమైన ఒత్తిడి, శారీరక ఒత్తిడి, మానసిక ఒత్తిడి. అందువల్ల మనం చెబుతూ ఉంటే మనం కనీసం మన లోడ్ తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అందుకే నోరు విప్పి చెప్పండి, మౌనంగా ఎక్కువ శ్రమ మీరు పడకండి. ఇది ముఖ్యమైనటువంటి సూచన. ఉద్యోగంలో మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగంలో ఏముండవు, హ్యాపీగా బ్రహ్మాండంగా ఉంటారు. ఉద్యోగంలో ఎటువంటి సమస్యలు ఏముండవు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్. ఇంకో కార్డు తీసుకుంటాను. కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా ఫైనాన్షియల్గా బాగుంటుంది. ముఖ్యంగా ఫ్యామిలీ బిజినెస్లు చేసేది, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి చేసేవి. కొంతమంది టైలరింగ్ షాప్స్ ఇలాంటివి ఉంటాయి, ఇద్దరు కలిసి చేసుకుంటారు. ఈ డ్రై క్లీనింగ్ షాప్స్ ఇలాంటి బిజినెస్, చిన్న చిన్న బిజినెస్లు ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి చిన్న చిన్న షాప్స్ కానీ ఇలాంటివి ఏమైనా బిజినెస్లు ఏమైనా బాగుంటాయి. పెద్ద వ్యాపారాలు కూడా బాగుంటాయి. రియల్ ఎస్టేట్లో వ్యాపారం చేసేవాళ్ళు చాలా అనుకూలమైన కాలం, కలిసి వచ్చే కాలం. మీరు పెట్టిన పెట్టుబడికి ఎక్కువ రిటర్న్స్ వస్తాయి, బాగుంటుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఖర్చులు పెట్టే విషయంలో మీకోసం మీరు ఖర్చు పెట్టుకునే డబ్బుని ఉపయోగించలో ఖర్చు పెట్టుకోండి. ఎవరో ఏదో చేస్తున్నారు మీరు ఖర్చు పెట్టుకోవద్దు. ఇప్పుడు ఎవరో కొత్త ఫోన్, కొత్త మోడల్ ఫోన్ 1,50,000 2 లక్షలు పెట్టుకున్నారు, మీరు కూడా కొనేసుకోక్కర్లేదు. మీకు అవసరం ఉంటే కొనుక్కునే, అవసరం లేకపోతే లేదు. అందుకని వేరే వాళ్ళ నుంచి వాళ్ళు ఖర్చు పెడుతున్నారు అని మీరు ఖర్చు పెట్టాలనుకుంటే పొరపాటు. డబ్బు వేస్టేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. టైం కూడా వేస్ట్ చేసుకోవద్దు. ఎంతవరకు అంతవరకే జాగ్రత్తగా బ్యాలెన్స్గా క్యాలిక్యులేట్గా ఉండండి. అనవసరంగా ఎవరికి అతి చనువు ఇవ్వద్దు. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్స్. ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. సంతానపరంగా పిల్లలు బ్రహ్మాండంగా ఉంటారు, చదువుకుంటారు చక్కగాను, ఎటువంటి సమస్య చిక్కులు ఏమి ఉండవు. సంతానపరంగా బాగుంటుంది. మీ సహకార స్థానం ఎలా ఉంటుంది?
Knight of wands. కొంచెం మీకు ఇబ్బంది ఉంది, ఎదుటి సపోర్ట్ దొరికే అవకాశం కొంచెం తక్కువగా ఉంటుంది. మీకు మొట్టమొదటి చెప్పానుగా మీరు మౌనం వదలాలని. మీరు అడిగినప్పుడు ఎంతవరకు సహాయం దొరుకుతుందని డౌటే. అందువల్ల మ్యాక్సిమం పని మీరు చేసి చేయండి, చెప్పండి. చేయడం చేయకపోవడం వాళ్ళ ఇష్టం. మీ లోడు తగ్గించుకునే ప్రయత్నం మీరు చేయండి. వాళ్ళు మేము చేయడం వీలు కాదు, మీ సహాయం మేము చేయలేము, మీ లోడు మేము తీసుకోలేమంటే మీరే చేసుకోవాలి అంతే. ఈ రకంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ సపోర్ట్లో కానీ కొంత సపోర్ట్ దొరికే అవకాశం తక్కువ అయినా కానీ మీరు పడుతున్న శ్రమని మీరు చెప్పాలి. చెప్పకపోతే చేస్తున్నారులే కదా అని వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా మౌనం వదిలి మీ శ్రమని మీరు ఎదురు వాళ్ళు అర్థం చేసుకుని చెప్పండి మీరు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? సన్. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. మీరు కొత్తగా వాకింగ్ లాంటిదని మొదలు పెట్టాలనుకుంటే ఇది అనుకూలమైన కాలం కాదు. కొంతమంది ఒబెసిటీ ఉంది, కొంచెం స్లిమ్ కావాలి, ఈ సమ్మర్ ఏదో వస్తుంది కదా, ఎక్కువ చెమట పట్టి బయటికి కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది, వాకింగ్ చేయాలి ఇలాంటి కొన్ని కొన్ని అనుకుంటూ ఉంటారు. కొంతమంది వింటర్లో చేస్తారు, కొంతమంది సమ్మర్లో చేస్తారు. ఈ సమయంలో మీరు అనవసరమైన శరీర శ్రమ పెట్టుకుని ఏదో చేయాలని చెప్పి గైడెన్స్ లేకుండా చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎడమ మోకాలు, ఎడమ తుంటి, ఎడమ చీలమండ దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. మీరు వాకింగ్ చేస్తున్నా, మెట్లు దిగుతున్నా జాగ్రత్తగా చూసి, లిఫ్ట్ ఎక్కి దిగుతున్నప్పుడు మెట్టు ఏదైనా ఉందని గబుక్కుని తూలి పుంజు పడే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్కలేటర్లు అవి ఎక్కేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోండి. పడి ఎడంకాలు దెబ్బ తగిలే అవకాశం కనబడుతుంది, ముఖ్యంగా మోకాలు పాదాల దగ్గర. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 3 ఆఫ్ వ్యాండ్స్ జరుగుతుంది. ఒక ముఖ్యమైన సమాచారం మీరు పొందుతారు. అనుకూలమైన కాలం ఉంటుంది. అనుకూలం ఉద్యోగంలో వ్యాపారంలో ఉన్న వాళ్ళకి మంచి వార్తలు వింటారు, కోరుకుంది పొందుతారు. ఫారిన్ ట్రావెలింగ్ ఎవరైనా ట్రై చేస్తూ ఉంటే త్రూ ఉద్యోగం నుంచి, ఉద్యోగంతో చేస్తూ ఉద్యోగం ద్వారా వీసా మీద వేరే కంట్రీ వెళ్ళే ప్రయత్నం చేసే వాళ్ళకి అనుకూలమైన కాలము బాగుంటుంది. ఆడవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. మగవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 8 ఆఫ్ కప్స్. ఆడవాళ్ళకి శరీర శ్రమ అధికమైపోతుంది. మీరు చెప్పిన మీరు సహాయం అడగాలి, అడిగినా కానీ సహాయం దొరికే అవకాశం తక్కువ. కానీ మీ ప్రాబ్లం మీరు చెప్పాలి అని చెప్పాను కదా, చెప్పండి, మీ సమస్య మీరు చెప్పండి. మీ ఒత్తిడి, అదనపు ఒత్తిడి అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఎవరో మీరు వర్కింగ్ ఉమెన్ అనుకోండి, సపోజ్ మీరు జాబ్ చేస్తున్నారు. ఇప్పుడు ఏవో సమ్మర్ హాలిడేస్ అయితే ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ కోసం వస్తారు, మీ ఇంటికి వచ్చి కోచింగ్ తీసుకుంటారు అంటే ఓ పిల్లాడు వస్తే పిల్లాడు చేయగలుగుతారు. పిల్లాడు వాళ్ళ అమ్మ తల్లి తండ్రి ఇద్దరు వచ్చారంటే అందరికీ మీరు ఎక్కడ చేయగలుగుతారు? మీ ప్రాబ్లం మీకు ఉంటుంది. ఇలాగా మీ ఒత్తిడి కాకుండా పక్క వాళ్ళ ఒత్తిడి మూలంగా మీరు శ్రమ ఎక్కువ పడిపోతూ ఉంటారు. చెప్పండి, నాకు ఇలా నా ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయండి. తప్పకపోతే చేయగలిగినట్టు ఏది ఉండదు. ముఖ్యంగా ఈ ఒత్తిడి అంటే మీకు రెండో వారంలో ఎక్కువ ఒత్తిడి ఉంటుంది. పిల్లల పరీక్షలు ఇవన్నీ జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకుని చేసుకోండి. మగవాళ్ళకి సంబంధించి మీరు శక్తికి మించిన ప్రాజెక్టులు టేకప్ చేయొద్దు. ఒకేసారి 2-3 పనులు చేయాలనుకోవడం దాని మూలంగా శ్రమ. అలాగే మీరు మగవారు అయి ఉంటే కనుక మీ శ్రీమతి మీద ఒత్తిడి ఎక్కువ పడే ప్రయత్నాలు చేయకండి, పనులు చేయకండి. ఇప్పుడు మీరు ఎవరో చుట్టాలు ఎవరో వస్తారు, మన ఇంట్లో 10 రోజులు ఉంటారు. ఇలా మీరు ఏ రకమైన ఒత్తిళ్ళు ఇంట్లో ఫ్యామిలీ మీద ఏ రకమైన ఒత్తిళ్ళు లేకుండా చూసుకోండి. అది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఫైనాన్షియల్ మ్యాటర్లో అతిగా ఎవరి మీద ఆధారపడద్దు, బాగుంటుంది. మీ అంతటా మీరు చేసుకుంటే బాగుంటుంది, డిపెండ్ అవ్వకుండా చూసుకోండి. ఏదైనా ఇల్లు కానీ ఇలాంటివి కొనాలనుకున్న, పొలాలు కొనాలనుకున్న, స్థలాలు కొనాలనుకున్నా కొంచెం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ఒకసారి రెండు సార్లు ఆలోచించి చేయండి, చేస్తే బాగుంటుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? 4 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? Ace of swords. మూడో వారం ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్. మొదటి 2 వారాలు బాగుంటుంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి, వ్యాపారంలో ఉన్న వాళ్ళకి మొదటి 2 వారాలు చాలా అనుకూలమైన కాలం. వ్యాపారం చేసేవాళ్ళకి మొదటి వారం చాలా అనుకూలమైన కాలం. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి చాలా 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 బాగుంటుంది. ఫ్యామిలీ బిజినెస్లు చేసే వాళ్ళకి, ఈ క్యాటరింగ్ సర్వీసెస్, ఇలాంటి ఫుడ్ సప్లై చేసేవాళ్ళు, ఫుడ్ బిజినెస్లో ఎవరికైనా కానీ చాలా అనుకూలమైన కాలం. రెండో వారం ఉద్యోగస్తులకు బాగుంటుంది. శాలరీ హైక్స్, ప్రమోషన్స్ లాంటివి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. అన్ని రకాలు కూడా అనుకూలమైన కాలం. మూడో వారంలో అందరూ ఒత్తిడికి గురవుతారు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఒత్తిడికి ఎక్కువ గురయ్యే అవకాశం ఉంటుంది. విసుపు, చిరాకు వస్తుంది, నిస్తేజంగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటారు. నాలుగో వారం పర్వాలేదు. సహాయం మీకు మొట్టమొదటి చెప్తుంది ఒకే పాయింట్ కదా, మీరు సహాయం అడగండి, కానీ దొరుకుతుందా దొరకదా గ్యారంటీ లేదు. నోరు చెప్పండి అని చెప్తున్నాం కదా, మీకు మొహమాటం మొదలాలి. నాలుగో వారంలో మీకుండే ఇబ్బంది మీరు చెప్పండి. దొరకడం దొరకపోవడం అది పక్కన వేరే విషయం. ఒక కండిషన్ సపోర్ట్ దొరుకుతుంది మీకు. ఏదైనా ఫైనాన్షియల్గా కానీ, ఏదైనా కానీ ఎంప్లాయ్మెంట్ రెఫరెన్స్ వేరే కొత్త జాబ్ కానీ ఇలాంటివన్నీ కూడా ఈ నాలుగో వారంలో వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది, పర్వాలేదు. పరిహారం ఏం చేసుకోవాలి? హ్యాంగ్డ్ మెన్ మీరు నిత్య పూజ చేసుకోండి చాలు. ఇంకో కార్డు తీద్దాం. 8 ఆఫ్ వ్యాండ్స్ అదే చెప్తోంది. ప్రత్యేక పరిహారం అంటే ఇది అక్కర్లేదు, మీరు నిత్య పూజ నిస్సాధన చేసుకోండి చాలు. లేదు మీరు చేసుకోవాలి ఏదైనా అనుకుంటే శివారాధన చేసుకోండి, శివపంచాక్షరి జపం చేసుకోండి, రుద్ర దశాక్షరి జపం చేసుకోండి, ఓం నమ శివాయ లేదా ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. శివస్తోత్రాలు ఏమైనా చదువుకోండి, శివకవచం అని ఉంటుందో చదువుకోవచ్చు, బాగానే ఉంటుంది. మొత్తం పర్వాలేదు. ఆడవాళ్ళ సంబంధించి కొంత శారీరక ఒత్తిడి, మానసిక శ్రమ కనబడుతున్నాయి. మొహమాటం వదిలిపెట్టాలి. అనవసరం బాధ్యతలు లోడు మీరు తీసుకోవద్దు. శివారాధన చేయండి, శివ పరివారాన్ని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.